గుడ్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి జరిగినటువంటి సంఘటనపై ముప్పై తేదీన మనం ఒక కేసు నమోదు చేసినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా క్లోజ్ గా మానిటర్ చేస్తా ఉన్నారు అట్లాగే దీనిలో ఇన్వెస్టిగేషన్ లో మన ఇండియాలోనే అత్యంత ప్రతిష్టాత్మకరమైనటువంటి సెట్ అనేటువంటి ఆర్గనైజేషన్ని అట్లాగే సీటాక్ అనేటువంటి ఆర్గనైజేషన్ యొక్క సాంకేతిక నైపుణ్యాన్ని దీంట్లో ఉపయోగించాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క బృందాలు ఆల్రెడీ గుడ్లబరి ఇంజనీరింగ్ కాలేజీ చేరుకొని ఆ యొక్క కాలేజీకి సంబంధించినటువంటి అన్ని నెట్వర్క్ సిస్టమ్స్ని త్వరగా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది ఈ విషయంలో విద్యార్థిని విద్యార్థులకు ఏదమైనటువంటి సందేహాలు ఉంటే రేపు ఉదయం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటలలోపు వారు వచ్చి వారి యొక్క సందేహాలను ఆ టీం ముందు ఉంచవచ్చు వాటన్నిటిని కూడా పరిశీలించి సమగ్రంగా దర్యాప్తు చేసి దీంట్లో ఏ విధమైనటువంటి నేరస్తులు ఉన్నట్టు కూడా కఠినంగా శిక్షించని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము